ఒక్కటే వేడుకుంటాను, ధర్మంను రక్షించండి, ధర్మాని కోసం పాల్పడండి, ముందుకు రండి. ధర్మాన్ని రక్షించడానికి మేము ఫోర్జరీ చేసి, మేము సంతకాలు చేసి ఏం చేయలేదు. మా భూములు తాళ్ళపల్లి వీరేటు మా మామగారు ఎన్నో 1968 నుంచి పాపం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా, ప్లస్ స్వతంత్ర సమర యోధుడిగా, ప్లస్ అనుబంధ సంయుతుడిగా, నీలం సంజీవరెడ్డికి చాలా ఆప్యాయత మిత్రుడుగా 1.5 సంవత్సరం ఢిల్లీలో ఎమర్జెన్సీ పీరియడ్లో ఎమర్జెన్సీని ఎత్తివేయాలని పోరాడి ఎమర్జెన్సీ వచ్చి ఎత్తివేసిన తర్వాతనే నంద్యాలకు బయలుదేరి వచ్చినాడు. ఆ టైంలో ఆయనకు మిల్లు ఉన్నది, రైస్ మిల్లు. ఆ రైస్ మిల్లు ఈయన అకౌంటెంట్ సుబ్బరామయ్య, వాళ్ళ తాళ్ళపల్లి వీరే తరఫున అకౌంటెంట్ అన్ని కబ్జాలు చేసి వేణు వారితో ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని యంత్రాంగం ముందు పెట్టి ఆ యంత్రాంగం వ్యవస్థ మేము ఇచ్చినటువంటి ఖచ్చితమైన డాక్యుమెంట్లని డస్ట్బిన్లో పడేస్తూ, చెత్తబుట్టలో పడేస్తూ మా వాళ్ళకి, వాళ్ళ అవతల పార్టీ అన్యాయస్తులకి నిజమైన డాక్యుమెంట్ అనుకొని డబ్బులు తీసుకొని సిగ్నేచర్లు పెట్టి అది ప్లాన్ అప్రూవల్ కానీ, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ, కోర్టు ధిక్కరణ కానీ ధిక్కరిస్తూ గవర్నమెంట్ మేము కోర్టును ఆశ్రయించినప్పుడు 2023లో కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చిందండి. స్టేటస్ కో ఇచ్చినప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఎవరు వెళ్ళకండి, ఎటువంటివి ఉండేది అలాగే ఉంచండి అని చెప్పింది. అదేవిధంగా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వెళ్ళాడు. తర్వాత మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఆశ్రమించాను, కానీ మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగని తర్వాత మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము, న్యాయం జరగలేదు. అందుకోసము ఇటువంటి ఎవరికే కానీ ఇట్లాంటి ఇల్లీగల్ పనులు చేసేటువంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో వాళ్ళు 10 రూపాయలు ఏదో బిల్డింగ్ బాగుంది చేసేసి మిగతా డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసుకొని ఫ్యాబ్రిక్.
మరి నంద్యాల పట్టణంలో స్వాతంత్ర సమరయోధులు, ఆర్యవైశ్య ప్రముఖులు, అదేవిధంగా ఇక్కడ నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్, అదేవిధంగా మున్సిపల్ పట్టణ కౌన్సిలర్గా కూడా పనిచేసినటువంటి వీరయ్య గారి సొంత స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి పబ్బతి వేణైనటువంటి ఒక బిల్డర్ మరి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మరి ఏమాత్రము పొంతలేనటువంటి డాక్యుమెంట్లతో దౌర్జన్యంగా ఆ స్థలాన్ని ఆక్రమించి ఈరోజు 5 అంతస్తుల భవనాన్ని ఆక్రమించాడంటే ఈరోజు ఇంత సిగ్గు చేటైనటువంటి విషయం మరొకటి లేదు. మరి ఇలాంటి పబ్బతి వేణు చేస్తున్నటువంటి అక్రమాల పైన గత 3 రోజులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా నాయకత్వం ప్రజల దృష్టికి తీసుకొచ్చింది, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చింది. ఈ అంశం పైన తాను చేసిన పనిని ఏమాత్రం అంగీకరించకుండా, పైగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మరి వారిపైన ఆర్థికంగా మమ్మల్ని డొనేషన్లు డిమాండ్ చేశారని చెప్పి చెప్పడం అనేది మరింత దారుణమైంది. ఈ సందర్భంగా మేము సవాల్ చేస్తూ ఉన్నాం పబ్బతి వేణుని. ఈరోజు నిజంగా కమ్యూనిస్టు పార్టీ తరఫున మా నాయకులు ఎవరైనా అలాంటి డబ్బు తీసుకుని సాక్ష్యాధారాలతో మీరు ముందు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము సాక్ష్యాధారాలతో నువ్వు చేసినటువంటి అక్రమాలను మా పార్టీ నాయకత్వంలో మేము సాక్ష్యాధారాలతో బహిరంగంగా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. దీనికి నిజంగా నిజంగా నువ్వు సవాల్ చేస్తావు, నీ సవాల్ని స్వీకరించి నీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి అమాం బాపతు విధవలకి ఇక్కడ సాక్షాత్తు ఒక ఈ నంద్యాల ప్రాంతంలో ఒక సీనియర్ మంత్రిగా, సీనియర్ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి ఎన్ఎండి ఫరూక్ గారే వేణుకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా మరి ఫరూక్ గారికి మేము కోరుతా ఉన్నాం, రాజకీయాల్లో నువ్వు కొన్ని విలువలతో నువ్వు రాజకీయాల్లో ఎదిగావు. ఇలాంటి అధికారాన్ని వచ్చిన తర్వాత బెల్లం చుట్టూ ఈగల మాదిరి పబ్బతి వేణు లాంటి వాళ్ళు నీ చుట్టూ చేరుతారు. వారు చేసేటువంటి అక్రమాల ద్వారా నువ్వు ఆ రకంగా లాభపడాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నీ రాజకీయ సమాధి అవుతుంది అని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకే మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, పబ్బతి వేణు 5 అంతస్తుల భవనాన్ని కట్టి దాన్ని వెంచర్లుగా తయారు చేసి 30 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసింది కాక నలుగురికి మరింత డాక్యుమెంట్ల ద్వారా దాన్ని దారదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాక్ష్య జిల్లా కేంద్రం ఉంది. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఎవరైతే పబ్బతి వేణుకి సహకరించినటువంటి మున్సిపల్ అధికారులను కూడా తక్షణమే వారు సస్పెండ్ చేసి వారి దీనిపైన న్యాయ విచారణ జరిపించాలి. జిల్లా కలెక్టర్గా పని చేయకపోతే కొన్ని రోజులు సమయం ఇచ్చిన తర్వాత దీన్ని ఉన్నత స్థాయిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి పబ్బతి వేణు చేస్తున్నటువంటి అక్రమాల్ని మేము వారి దృష్టికి తీసుకెళ్తాం. దీని వెనక ఫరూక్ లాంటి వాళ్ళు ఏమైనా ఉంటే వారి యొక్క భాగోతాలను కూడా మేము ముందుకు తీసుకొని పోతాం. దీనికి ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరయ్య కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము పోరాటం చేస్తాం. దీన్ని సాధించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి.